శిబిర అనుభవాన్ని తెలియజేయమని అడుగుతున్నారు.
శిబిర అనుభవం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నిజంగా సాంస్క్రిట్ ఎలా నేర్చుకోవాలి, మేము అధ్యాపకులకు చెప్పడం అంతా మాకు వచ్చినా కూడా ఇది ఇప్పుడు ఎల్కేజీలో జాయిన్ అయిన వాళ్ళకి ఎలా చెప్తారో ఆ పిల్లలకి మాకు అలా నేర్పించారు. మీరు నిజంగా చెప్పాలి, ప్రతి పదాన్ని చక్కగా స్పష్టంగా ఉచ్చారణ చేయడానికి వీలుగా మీరు మమ్మల్ని ప్రాక్టీస్ చేపించారు. First point. తర్వాత ఉదాహరణలు కూడా చాలా చక్కగా ఇచ్చారు. మనకి నిత్యం ఉపయోగపడేటువంటి వాటిని అన్నింటినీ చక్కగా బోధించారు. బట్ నేను ఇప్పుడు ఈ మాటలు చెప్తుంటే I'm boosting అనిపిస్తుంది అన్నమాట. ఎందుకు చెప్పనా, మీ ఎగ్జామ్ లో నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను. సో <laughs> అంటే అసంపూర్తిగా చెప్పడం నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే ఒక పరిపూర్ణంగా నేర్చుకొని చెప్తే బాగుంటుంది. ఒక 2 డేస్ అయినా నాకు సరిపోతుంది, I can make up things అన్నమాట. కానీ చాలా బాగా చెప్పారండి. ఎందుకంటే మనకి ఏది అవసరమో, డేస్ కావాలంటే చెప్పారు, టైం ఎలా చెప్పాలి చెప్పారు, అక్కడ ఇక్కడ వాళ్ళతో సంభాషణ చేయాలంటే ఎలా చేయాలనేటువంటి పదాలని బాగా పరిచయం చేపించి ప్రాక్టీస్ కూడా చేపించారు. రిలేషన్స్ ఎలా చెప్పాలనేది కూడా చూపించినారు. తర్వాత డేస్ ని ఎస్పెషల్లీ సండే మండే ముందు దాన్ని వెనుక దాన్ని ఎలా చెప్తాం అనేది అదైతే సూపర్ అండి నిజంగా చెప్పాలంటే. ఆ పదాలని అంత, కానీ అంత పెద్ద పదాల్ని మనం ఉపయోగిస్తామా అనేది నాకు ఒకసారి డౌట్ వస్తుందండి నిజంగా చెప్పాలంటే. ఎప్పుడో మొన్నటిది నిన్నటిది చెప్పాలనుకుంటే నిన్న ఓకే, నెక్స్ట్ డే కాబట్టి నిన్న రేపు అనేది బాగానే వాడుకుంటాం. ఆ తర్వాత వచ్చే రెండు దూరం పోతుంటే వచ్చే ఉంటుంది కదా, అంటే మేబీ ఎక్కడైనా ఉపయోగపడతాయేమో అవి. అంత బాగా వివరణ చెప్పారనమాట. ఎక్కడికెక్కడికి వెళ్ళినా కూడా అందుకునేటట్టుగా దాన్ని సంభాషణ తీసుకొచ్చి మాకు చెప్పడం జరిగింది. ప్రతిదీ యాక్చువల్లీ బాడీ పార్ట్స్ చెప్పడం అయితే సూపర్ అండి నిజంగా చెప్పాలంటే. చాలా చాలా అంటే రియల్లీ మేము ఎవరికన్నా ఏమన్నా జరిగిందంటే మాకు తెలియని వాళ్ళకి, లాంగ్వేజ్ తెలియని వాళ్ళకి సాంస్కృతిక పదాలు మామూలుగా అర్థమైపోతుంది కదా, చూపించేసి పదం ఉపయోగిస్తే వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. సో ఆ పదాలు చెప్పడం, బాడీ పార్ట్స్ చెప్పడం ఇంకా చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. సో ఇంకా ధన్యవాదాలు, చాలా బాగుంది. ఓకే,
అన్నింటికి అన్ని బాగున్నాయి అంటున్నారు అనమాట. అయితే సంతోషం.
అన్ని బాగున్నాయండి, ఎందుకంటే మాకు ఏమి తెలియదు కదా. తెలిస్తే అసలు అందులో ఏవో వెతుకొచ్చు. అసలు తెలియని వాళ్ళకి పదాలు జస్ట్ నేర్చుకునే వాళ్ళకి, వాళ్ళు నేర్చుకునే వాళ్ళకి ఇంకేం అందులో వెతుకుతామండి. సో అంత బాగా చెప్పారు. అంటే లెర్నర్ మనం ఏం నేర్చుకోవాలనే దానికి బేసిక్స్ ఏం కావాలో అవి మీరు బాగా నేర్పించారు దానికైతే. సో the next is మేము ఆ పదాలను ఉపయోగించుకునేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. Our practice requires అనమాట. ఓకే, ధన్యవాదాలండి. చాలా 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 thanks అండి. ఎంత ఓపికగా ఎంత స్మైలింగ్ గా చెప్తారంటే మీరు, మీ స్మైల్ చూసినా మేము నేర్చుకుంటాం, అలా ఉంటుంది అనమాట. చాలా thanks అండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇంకా.